ఎంఎంటీఎస్ రైలులో యువతిపై అత్యాచార యత్నం కేసులో పోలీసులు నిందితుని జాడ కోసం గాలింపు కొనసాగిస్తున్నారు. 13 బృందాలుగా ఏర్పడిన పోలీసులు యువతి స్టేట్మెంట్, సీసీటీవీ కెమెరా దృశ్యాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఇక మరోవైపు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువతి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు.
ఎంఎంటీఎస్ రైలులో యువతిపై అత్యాచార యత్నానికి పాల్పడిన కేసులో నిందితుని ఆచూకీ కోసం పోలీసులు గాలింపు కొనసాగిస్తున్నారు. 3 రోజుల క్రితం సికింద్రాబాద్ నుంచి మేడ్చల్కు ఎంఎంటీఎస్ రైల్లో వెళుతూ ఉండగా ఆగంతకుని అత్యాచార యత్నం నుంచి తప్పించుకునేందుకు కదులుతున్న రైలులో నుంచి యువతి దూకింది. ఈ ఘటన జరిగి 2 రోజులవుతున్నా నిందితుడి ఆచూకీ దొరకలేదు. ఈ కేసు ఛేదించేందుకు పోలీసులు 13 బృందాలుగా ఏర్పడి గాలింపు కొనసాగిస్తున్నారు. గవర్నమెంట్ రైల్వే పోలీసుకు చెందిన 5, సైబరాబాద్ పోలీసు విభాగానికి చెందిన 6, ఎస్ఓటీకి చెందిన 1, సీసీఎస్కు చెందిన మరో బృందం కలిసి నిందితుని జాడ కోసం అన్వేషిస్తున్నాయి. జీఆర్పీలో 2 బృందాలు సీసీటీవీ కెమెరా దృశ్యాలను పరిశీలిస్తుండగా మరో బృందం సాంకేతిక ఆధారాలు, మరొక 2 బృందాలు హ్యూమన్ ఇంటెలిజెన్స్తో శోధన సాగిస్తున్నాయి. 13 బృందాలు సేకరించిన డేటాను ప్రతి 30 నిమిషాలకు షేర్ చేసుకుంటున్నాయి. బాధితురాలు నుంచి వివరాలు సేకరించిన పోలీసులు స్టేట్మెంట్ను రికార్డు చేశారు. ఈ వివరాల ఆధారంగా ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అనంతపురం జిల్లాకు చెందిన 22 ఏళ్ల యువతి మేడ్చల్లోని లేడీస్ హాస్టల్లో ఉంటూ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. గత శనివారం రాత్రి సెల్ఫోన్ రిపేర్ చేయించుకునేందుకు సికింద్రాబాద్కు వచ్చిన యువతి పని ముగించుకుని తిరిగి మేడ్చల్ వెళ్లేందుకు సికింద్రాబాద్లో ఎంఎంటీఎస్ రైలు ఎక్కింది. మహిళా కోచ్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదని భావించి అందులోనే కూర్చుంది. ఆల్వాల్ రైల్వే స్టేషన్ రాగానే తనతో పాటు ఉన్న నలుగురు మహిళలు దిగిపోగా గుండ్లపోచంపల్లి, గౌడవల్లి స్టేషన్ల మధ్య అత్యాచార యత్నం ఘటన జరిగినట్లు పోలీసులు గుర్తించారు. లేడీస్ కోచ్లో యువతి ఒంటరిగా ఉందని చూసిన నిందితుడు ప్లాట్ఫామ్ నుంచి కాకుండా పట్టాల వైపు నుంచి కోచ్లోకి ఎక్కినట్లు అనుమానిస్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతుండటంతో సీసీటీవీ కెమెరాలన్నీ పనిచేయడం లేదు. దీంతో సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ మధ్యలో ఉన్న 14 రైల్వే స్టేషన్లు, వాటి సీసీటీవీ కెమెరాల్ని క్షుణ్ణంగా పోలీసులు జల్లెడ పడుతున్నారు. ఇప్పటి వరకు 150కి పైగా సీసీటీవీల దృశ్యాలను పరిశీలించారు. కేసు దర్యాప్తును రైల్వే ఎస్పీ చందనా దీప్తి పర్యవేక్షిస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువతి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఆమె మాట్లాడుతోందని, నిందితుడి గురించి పలు విషయాలు చెబుతోందని పేర్కొన్నారు. రైలు నుంచి దూకిన కారణంగా ఆమె దవడకు, విరిగిన కాలుకు శస్త్రచికిత్స చేస్తామని వెల్లడించారు. దంతాలు ఊడిపోవడంతో అవసరాన్ని బట్టి ఆపరేషన్ చేస్తామని తెలిపారు.